నమస్తే and welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసి Fantastic Four the First Steps మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ చేసి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాను. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్ కోసం. సో ఇక్కడ మీరు స్టార్టింగ్లో గమనించవచ్చు భయ్, ఇక్కడ మనకి కొత్తది కాదు, మనకి ఓల్డ్ స్టైల్ ఓల్డ్ లుక్లో కనిపిస్తుంది. సో దీని ప్రకారం మనకి ఈజీగా అర్థమైపోతుంది, ఇది different time line, different universe, different theme కాన్సెప్ట్తో పాటు చూపిస్తారు. ఇక్కడ టైటిల్ కూడా చెప్పారు పోయి, ఫస్ట్ స్టెప్స్ అంటే మొదటి అడుగులు అనేసి అయితే పెట్టారు పోయి, మీనింగ్ అట్లనే వస్తుంది. సో ఇక్కడ మనకి ట్రైలర్లోనే అర్థమైపోతుంది, మిస్టర్ ఫెంటాస్టిక్ మిస్టర్ ఇన్విజిబుల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరికి ఒక కొడుకు పుడుతుండ, అంటే different time line different story అనమాట. మనకు ఆల్రెడీ మెన్షన్ చేసేస్తారు. మనం ప్రీవియస్ ఫెంటాస్టిక్ ఫోర్ మూవీ కంటే ఇది కొంచెం డిఫరెంట్గానే ఉంది. క్యారెక్టర్స్ ఏమైనా కానీ విజువల్గా కానీ మిగతా కంటెంట్ ప్రకారంగా కానీ డిఫరెంట్గా ఉంది. కానీ ఇక్కడ ఎగ్జాక్ట్గా 1 మినిట్ కాడికి వచ్చేసరికి అయితేనేమో ఫీమేల్ సిల్వర్ సర్ఫర్ని తీసుకొచ్చారు భయ్. నేను సర్ప్రైజ్ అయిపోయినా, ఏంద్రా ఆయన ఈ ఫీమేల్ సిల్వర్ సర్ఫర్ అంటే భయ్ కన్ఫ్యూజన్ వచ్చేసింది నాకు. మళ్ళా డౌట్ వచ్చేసి వెనక్కి వేసి మళ్ళీ మనకి కామిక్స్ మీద, మార్వెల్ కామిక్స్ మీద, డీసీ కామిక్స్ మీద ఏమంటే వాయిస్ ఓవర్స్ చేయడం కానీ రివ్యూస్ చేయడం కానీ ఉంటారు. వాళ్ళ కామిక్స్ పాతని చెక్ చేసి కూడా కూర్చున్నా, గ్యాలక్టస్వి, సిల్వర్ సర్ఫర్వి, నోటర్ అనేసి. సో ఇక్కడ కొంతమంది ఈ వీడియోస్ చూసినాక నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ రెండు సినారియోస్ ఉన్నాయి, అంటే రెండు స్టోరీస్ టైమ్ లైన్స్ అనుకోవచ్చు. ఒక స్టోరీ లైన్ ఏంటంటే అవి మన మేల్ నార్డన్ ఎవరైతే ఉంటారో అతను బదులు అతని లవర్ ఎవరైతే ఉంటారో తను సాక్రిఫైస్ అయిపోతుంది, ఆమె సిల్వర్ సర్ఫర్ లాగా అయిపోతుంది ఒక స్టోరీ ఉంది. సెకండ్ వచ్చేసరికి అయితే వీళ్ళిద్దరు సిల్వర్ సర్ఫర్లు అవుతారు, వీళ్ళిద్దరు పవర్ అయిన షేరింగ్ అవుతుంది వీళ్ళిద్దరి మధ్యలో, లవర్స్ మధ్యలో అనే దాని మీద కూడా ఒక స్టోరీ ఉంది. ఈ రెండు కాన్సెప్ట్ ఉన్నాయి. మూవీలో మనకి ఏం చూపిస్తారు తెలియదు, మూవీలో మాత్రం మనకి ఫీమేల్ సిల్వర్ సర్ఫర్ని చూపిస్తారు బై. సో కొంచెం కాంట్రవర్షియల్ లాగా అనిపిస్తుంది, ఇంకా క్యారెక్టర్ కానీ విజువల్ కానీ అంతగా పర్ఫెక్ట్గా కనిపించలేదు. అంటే చాలామంది పాత సిల్వర్ సర్ఫర్ ఉన్నాయి కదా, సో పాత సిల్వర్ సర్ఫర్కి ఈ ఫీమేల్ సిల్వర్ సర్ఫర్ చూపించుకుంటే కలర్లో కానీ టెక్స్చర్లో కొంచెం డిఫరెంట్గా ఉందనేసి అయితే అవి కొంచెం ట్రోల్స్ మీమ్స్ అయితే నడుస్తున్నాయి. కమిటీ అది పక్కకు పెట్టేస్తే అది ఎక్కువనే అయిపోయింది అనుకోండి. మిగతా విజువల్గా చూసుకుంటే మాత్రము డిఫరెంట్గా ఉంది బై, స్టైల్ కానీ అవి కానీ ఇవి కానీ. సో మనకి ఇక్కడ ఎండింగ్లోకి వచ్చేసరికి వీళ్ళ పవర్స్ని చూపిస్తారు అండ్ కొంచెం ఎమోషన్ని యాడ్ చేసారు అనుకోవచ్చు. అండ్ ఇక్కడ 1 minute 57 సెకండ్కి వచ్చేసరికి అయితే మన గ్యాలక్టస్ ఉంటాడు కదా, సో గ్యాలక్టస్ యొక్క తల యొక్క నీడ సిటీ మీద పడుతున్నట్టు చూపిస్తే అంత పెద్దగా ఉంటుంది. ఆబ్వియస్గా గ్యాలక్టస్ చాలా పెద్దగా ఉంటాడు, అతని నీడనే దాని మీద పడుతున్నట్టు చూపిస్తారు. సూపర్గా అనిపించింది ఆ సీన్. అండ్ దాని తర్వాత మన వాళ్ళందరూ కూడా కింద నుంచి చూస్తుంటారు అన్నమాట. అక్కడ కొన్ని ఫైట్ సీన్స్ వస్తుంటాయి.
అండ్ ఇక్కడ మన మిస్సెస్ ఇన్విజిబుల్ వాళ్ళ షీల్డ్ ఉంటుంది కదా, ఆ షీల్డ్ పవర్ని చూపించడం కానీ, లేకపోతే మన థింగ్ ఉంటాడు కాబట్టి సో అతని రాక్స్ కింద ఆఫీస్ చూపిస్తారు, అది షిప్ను గుంజుతున్నట్టు. And also fantastic the elastic ability ఉంటుంది కదా, సో అతనిది హ్యూమన్ టార్చ్ కూడా ఫైర్స్ అవన్నీ కూడా చూపిస్తారు, మేము కాపాడతాం అనేసి అయితే అంటారు. ఇక్కడ బాగానే ఉంది, నాకు అంతా కూడా చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఎండింగ్లా బిల్డింగ్స్ ఊగుతుంటాయి, భూకంపం వచ్చినట్టు ఊగుతుంటాయి, ఒక బూటు కనిపిస్తుంది భయ్య, అమ్మా జీవితం. అది ఎవరిదా అంటే నేనైతే ఒకటే అనుకుంటున్నాను, సిల్వర్ సర్ఫర్తో పాటు వచ్చే గెలాక్టస్ అనుకుంటున్నాను. సో బాగుంది, అంత బాగుంది కానీ అంత ఎలివేషన్ చేసినావు కదా అంటే ఎప్పుడు వస్తుందని అంటే ఇది జూలై 25th రోజున వస్తుంది. సో వెయిట్ చేయాల్సింది అనమాట మూవీ కోసం అయితే. నేనైతే ఎంజాయ్ చేస్తాను మూవీని అయితే, నాకైతే చాలా మంచిగా అనిపించింది. సో ట్రైలర్ విషయానికి వస్తే మాత్రం బాగా అనిపించింది, కొంచెం రిఫ్రెష్ లాగా అనుకోవచ్చు, కొత్త కాన్సెప్ట్ అయితే తీసుకోరు. సో ఓవరాల్గా అవి నాకైతే నచ్చింది. మీరు ఏమనుకుంటారు మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. ఇది ట్రైలర్ సంబంధించిన రియాక్షన్ రివ్యూ అండ్ అంతే. వీడియోకి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.